అనకాపల్లిలో ఆరోగ్య శాఖ అధికారులు కూడా జులిపించారు. అనుమతులకు విరుద్ధంగా మెడికల్ ల్యాబ్లు నిర్వహిస్తున్న డయాగ్నోస్టిక్ సెంటర్ను సీజ్ చేశారు అధికారులు. అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలంలో అడ్డు రోడ్డు కూడలి వద్ద ఉన్న జ్యోతి డయాగ్నోస్టిక్ సెంటర్ను తనిఖీ చేపట్టారు DM&HO అధికారులు. అయితే ఆ ల్యాబ్కు సంబంధించి అనుమతులకు విరుద్ధంగా నడుచుకుంటున్నారంటూ ల్యాబ్ నిర్వాహకులు కానీ పేథాలజిస్ట్ సంతకాలు లేకుండా ల్యాబ్ పరీక్షలు నిర్వహించి రోగులకు పరీక్ష నివేదికలకు అందిస్తున్నారన్న కారణంగా జ్యోతి ల్యాబ్ను సీజ్ చేశారు DM&HO అధికారులు. అయితే తనపై కక్షపూరిత ధోరణితోనే హోంమంత్రి అనిత ఈ పని చేయించారంటూ ఆరోపించారు జ్యోతి ల్యాబ్ నిర్వాహకులు. చాలా ల్యాబొరేటరీలు ఇలానే పనిచేస్తున్నాయని, కేవలం రాజయ్యపేటలో బల్క్ డ్రగ్ ఫ్యాక్టరీని వ్యతిరేకించిన వారిలో నేను ఉండడంతో మంత్రి అనిత కేవలం కక్ష కట్టి ల్యాబ్ను మూయించారని ఆరోపించారు దాట్ల అరుణ. రాష్ట్రంలో అన్ని ల్యాబ్లు పరిస్థితి ఇలానే ఉంటే కేవలం మా ల్యాబ్పై ఏంటి అంటూ ప్రశ్నిస్తున్నారు నిర్వాహకులు.
అందరూ కలిగట్టుకుని కావాలని వచ్చారు ఈరోజు. అంటే ముందుగా ప్లాన్డ్ గా వచ్చారు ఈరోజు. ప్లాన్డ్ గా వచ్చి చేశారు ఇదంతా. హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒత్తిడి వల్ల చేయవలసి వచ్చింది ఇది. లేకపోతే అనకాపల్లి జిల్లాలో ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి. ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి? దారుణమైన ల్యాబ్లు, రిజిస్ట్రేషనే లేవు.
మాది ఎస్ రాయవరం మండలం అడ్డు రోడ్డు అండి. మా జ్యోతి ల్యాబ్. నా పేరు దాట్ల ఉమాదేవి. మాకు నిన్న DM&HO office గారు అదే ఆఫీసర్లు అందరూ రావడం జరిగిందండి. జ్యోతి ల్యాబ్కి వచ్చి మన ల్యాబ్ సీజ్ చేశారండి. రెవెన్యూ డిపార్ట్మెంటు, పోలీస్ వాళ్ళు, మెడికల్ స్టాఫ్ అందరూ కలిసికట్టుగా వచ్చి ఒకేసారి ఎట్ ఏ టైం అనమాట. అంటే వాళ్ళు పక్కా ప్లాన్డ్గా వచ్చి మొత్తం 3 డిపార్ట్మెంట్లు వచ్చి సీల్ చేయడం జరిగింది. అంటే సడన్గా ఏంటి సీల్ చేయడం అంటే, మేము ఆల్రెడీ ఇంతకుముందు బల్క్ డ్రగ్ దాంట్లోని రాజీపేట గ్రామస్తులకు సంఘీభావం తెలపడం వల్ల ఈరోజు ఇదంతా జరిగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అనకాపల్లి జిల్లా మొత్తం చాలా ల్యాబ్లు ఉన్నాయి. ఆ వేట్ల మీదకి కూడా రాకుండా ఈరోజు కావాలని 3 డిపార్ట్మెంట్ల కలిసి వచ్చి సీల్ చేయడానికి ఆల్రెడీ నిర్ణయం తీసుకుని ప్లాన్డ్గా వచ్చేసి ఈరోజు సీల్ చేస్తారంటే మరి మాకు అవే అనుమానాలు వస్తున్నాయండి. ఎందుకంటే హోమ్ మినిస్టర్ గారే ఇదంతా కూడా కావాలని చేయిస్తున్నారు అన్నదే మాకు 100కి 100% మేము నమ్ముతున్నామండి. ఎందుకంటే రాజీపేట హోమ్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు నేను మాట్లాడడం జరిగింది. నేనేంటంటే ప్రజల తరపున మాట్లాడానండి. అంటే ఇది మన హోమ్ మినిస్టర్ గారి చేతిలో ఉంది, ఆవిడ చేయగలరన్న ఉద్దేశంతో నేను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనకి తునిలో యనమల రామకృష్ణుడు గారు తొండంగి గ్రామంలో బల్క్ డ్రగ్ వచ్చినప్పుడు మరి ఆయన ఒక లెటర్ రాసి ఆ రోజు తొండంగి గ్రామంలో ఆయన ఊరి నుంచి ఇక్కడికి పంపించడం జరిగింది కదా. అలాంటప్పుడు మరి ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో ఉన్న హోమ్ మినిస్టర్ గారు ఈరోజు ఒక లెటర్ ఎందుకు రాయలేకపోతున్నారు? సెంట్రల్ హోమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నప్పుడు మరి ఒక లెటర్ కూడా రాసి ఇలా నియోజకవర్గం బల్క్ డ్రగ్ కోసం ఎంతమంది పోరాటం చేస్తున్నారని చెప్పి కూడా దాని గురించి కూడా ఒకటి చేయలేకపోయారు ఆవిడ. అంటే నేను అన్న మాటకి ఆవిడకి మరి బాధని మరి ఎందుకు దానికి రియాక్ట్ అయిపోయి ఇంత కక్షాపూరితంగా ఈ నిర్ణయం తీసుకున్నారో నాకు అర్థం కావట్లేదండి. చాలా దారుణమైన కక్ష ఇది. ఆల్రెడీ మాది చిన్న పార్ట్నర్షిప్ ఉన్న పార్ట్నర్షిప్ ఉందని చెప్పేసి పాపం తునిలో వేరే వాళ్ళది, నాది పార్ట్నర్షిప్ ఉండేది. నా ల్యాబ్ నా పేరును ఉండిపోవడం వల్ల పాపం వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టి అది కూడా సీల్ చేశారు, ఇది కూడా సీల్ చేశారు. ఎట్ ఏ టైం అనమాట. నేను ల్యాండ్ దగ్గరికి, ల్యాబ్ దగ్గరికి, ల్యాండ్ గురించి ల్యాబ్ గురించి ఏంటంటే మేము ల్యాండ్ దగ్గరికి వెళ్ళేసరికి ల్యాబ్ మీదకి అనమాట. అంటే ల్యాండ్ దగ్గర మేమేం మాట్లాడకూడదు. ఇవన్నీ చూస్తుంటే ఈ సంఘటనలన్నీ కూడా ఏంటంటే కావాలని చేసినాయి అనమాట. ఇవన్నీ కావాలని కక్షాపూరితంగా చేస్తున్నారు. అంటే వీళ్ళని ఆర్థికంగా, వీళ్ళకి జీవనోపాధి లేకుండా వీళ్ళకి వచ్చే ఆదాయ మార్గాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ మనం ఇబ్బంది పెడితే రేపొద్దున్న మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం బతిమలాడుకుని రాజీపడి ఇలా మేడం అని చెప్పి వాళ్ళని బతిమలాడి చేస్తే రేపొద్దున మీరు భూమికి అడ్డుపడుతున్నారు, మీకు ఇలా చేస్తున్నారు అని చెప్పి చెప్పి ఉద్దేశం వాళ్ళకి ఏంటంటే మనల్ని లొంగ తీసుకోవడం గురించి ఈరోజు ఇదంతా కూడా మన హోమ్ మినిస్టర్ గారు చేస్తున్నారండి. ఇవన్నీ ఇలా చేయడం వల్ల మాకు ఇప్పుడు ఏమనిపిస్తుందంటే రేపొద్దున లేనిపోని కేసులు కూడా మా మీద బనాయించినా బనాయిస్తారు. ఎందుకంటే హోమ్ మినిస్టర్ పదవి ఆవిడ చేతిలో ఉంది కాబట్టి ఏమైనా చేస్తారు. ఇంకా మూడో అస్త్రం అది, రెండో అస్త్రం లొంగలేదు మేము, ల్యాబ్లు మూస్తారు. అయినా కూడా ఇంకా మేము ఏదైనా మాట్లాడగలిగితే ఇక మూడో అస్త్రం ఎఫ్ఐఆర్లు అవ్వచ్చు, కేసులు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. నెక్స్ట్ అది కూడా మనం ఏమి కాకపోయి ఉంటే రేపొద్దున్న మా ప్రాణాలకు కూడా మాకు ఆవిడతో ముప్పు ఉందని మాకు చాలా భయభ్రాంతులకు గురవుతున్నామండి. రేపు ఏదైనా జరిగినా నా కుటుంబానికి నాకు కూడా ఏది జరిగినా సరే అది కూడా ఈ కక్షాపూరితంగానే వీళ్ళు చేస్తారేమో అన్న భయం మాకు కలుగుతుంది. మాకు రక్షణ కూడా కావాలండి. దాని గురించే మేము ఇలా మీడియాలో చెప్పవలసిన అవసరం వచ్చింది మాకు. ఎందుకంటే మాకు ఎవరిని నమ్మాలో కూడా తెలియట్లేదు. ఈరోజు ఒక మెజిస్ట్రేట్ కూడా మాకు న్యాయం చేయకుండా ఇలాగా ల్యాబ్లు మూయించేస్తున్నప్పుడు గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ కూడా ఏకమైపోయి మరి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మేము ఎవరిని నమ్మాలి? నమ్మడానికి ఒక హోమ్ మినిస్టర్ ఇంత దారుణంగా దిగిపోయి అన్ని డిపార్ట్మెంట్లకి ఆర్డర్స్ ఇచ్చేసి చేసేసి ఇలాంటివన్నీ చేసేస్తుంటే తెలిసిపోతుంది కదండి. ఇది అందరికీ తెలిసిపోతుంది, ప్రజలందరూ గమనిస్తున్నారు కదా. జ్యోతి ల్యాబ్ 5 సంవత్సరాల నుంచి ఇంత చిన్న ఇబ్బంది కూడా రాలేదు జ్యోతి ల్యాబ్ మీద. ఈరోజు ఇక్కడ ఎవరిని అడిగినా ప్రజానీకాన్ని జ్యోతి ల్యాబ్ ఏంటి అన్నది అందరికీ తెలుసు. ఇక్కడ రిపోర్ట్ ఎలా ఉంటుంది, ఇక్కడ ఏం చేస్తారు, ఇక్కడ ఏంటి అన్నది ప్రజలందరికీ తెలుసు. ఏంటి సడన్గా జ్యోతి ల్యాబ్ని సీజ్ చేసేయడం ఏమైంది, మీరు బల్క్ డ్రగ్లో పాల్గొన్నందువల్ల మూసారా అని అడుగుతున్నారు ప్రజలే ఈరోజు. అంటే అంతవరకు అది అందరూ చూస్తూనే ఉన్నారు కదండి ప్రజలు. ఈరోజు మనం ఏదో కప్పిపుచ్చేయడానికి కూడా ఇది అందరికీ తెలిసిందే కదా, అందరికీ అర్థమైపోతుంది కూడా ఇలా చేస్తున్నారని. ఇంత చేసి రేపొద్దున మా ప్రాణాలకు కూడా మాకు హాని ఉందని చెప్పేసి మేము భయభ్రాంతులకు గురవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది రేపు. అందుకని చెప్పేసి మాకు రక్షణ కావాలి, మేము ఎవరు నమ్మాలో కూడా మాకు తెలియకపోవడం వల్ల ఇలా ప్రెస్ వాళ్ళ ద్వారా మా భావాలను వాళ్ళకి చెప్పాలని చెప్పేసి మేము ఈరోజు రావడం జరిగిందండి. చాలా కృతజ్ఞతలు.